Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం కుప్పంలో ఉన్నాము. కుప్పంలో ఒక ఇంటి వారు సంవత్సరం కింద మనల్ని పిలుచుకొని రాగా ఈ ఇంటిని చూసి ఒక video చేశాను. ఈ ఇంటికి మధ్య ద్వారం ఉండింది. మధ్య ద్వారంలో మహా కష్టాలు అనే ఒక video చేశాను. ఆ వీడియోలో వీళ్ళ పేరు గుర్రప్ప గారని ఇక్కడ కుప్పంలోనే ఉంటారు. వీరు పడ్డ కష్టాలు బాధలు కూడా వీళ్ళు ఏకరువు పెట్టారు. ఈ మధ్య ద్వారాన్ని ఈశాన్యపు హాల్కి సెంటర్లో ద్వారము, అవతల విండో ఇవతల విండో పెట్టమని చెప్పాను. వెడల్పు చిన్నగవడం చేత ఈశాన్య భాగంలోనే ద్వారం పెట్టి అవతల విండో ఇవతల విండో పెడతాననగా అలాగే పెట్టించాను. ఆ డోర్ ఎలా పెట్టించాను, ఆ డోర్ ఎక్కడున్నది, ఆ డోర్ పెట్టాక వీళ్ళకి ఎన్ని శుభ ఫలితాలు కలిగాయి, అంతకుముందు ఎన్ని బాధలు పడ్డారు అన్నది ఈ ఇంటి ఓనర్ శ్రీ గుర్రప్ప గారి మాటల్లో మీరు విని వినండి. తర్వాత ఈ ఇంటిని చూపిస్తాను.
మాది కుప్పం. స్వామి గారిని నేను సంప్రదించి ఒక సంవత్సరం అయింది. దాని ముందు వచ్చేసి మాది మధ్య ద్వారాలు ఉండింది. మళ్ళీ వాస్తులో కూడాను కొన్ని కిటికీలు అవంతా కొన్ని రకరకాలుగా ఉండింది. స్వామిని ప్రాధేయపడి ఇక్కడికి రప్పించినాను. స్వామి వచ్చి ఆయన చెప్పిన తూచా తప్పకుండా అన్ని ద్వారాలు కానీ ఈశాన్య ద్వారం మార్చినాము, సెంటర్ ద్వారాన్ని, మళ్ళీ కిటికీలు కానీ వెంటిలేట్ కానీ అన్నీ స్వామి ఏ విధంగా చెప్పినాడో ఆ విధంగా మేము మార్చినాము. అప్పటి నుంచి అన్ని రకాల మనకి ఒకటి ఒకటే దినదినాభివృద్ధి జరుగుతూ ఉన్నది. అంతకుముందు అయితే ఏదో ఒకటి మామూలుగా ఏదానిపైన ఆటంకాలు అవి జరుగుతూ ఉన్నింది. స్వామివారు మనకి ఎప్పుడైతే మా ఇంటికి వచ్చిందన్న ఫలానా ఇది చేసుకో అని చెప్పి చెప్పినాడో అప్పటి నుంచి మాకు మంచి జరుగుతూ ఉన్నది. స్వామివారు ఇంకా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఉంటే ఇంకా ఎన్నో ఇళ్ళకి ఇలాంటి vastu చేపించిందన్న మంచి చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటాను. అదేవిధంగా మంది చేసిన వెనుక ఎంతోమంది ఇక్కడ వచ్చేసి ఎవరు వచ్చిందంటే స్వామివారు చెప్తే ఇప్పుడు మా ఏరియా కూడాను స్వామి వచ్చిందన్న ఈరోజు కూడాను కొన్ని కొన్ని ఇండ్లంతా చూసేసి వచ్చినాడు. వాళ్ళ ఇల్లు కూడా అంతా మంచి జరగాలని చెప్పేసి స్వామి వచ్చిపోతే ఎవరిదైనా ఇట్లా ఏమైనా ఉంటే ఆటంకాలు వాస్తులో ఏదైనా పొరపాట్లు ఉన్నా కూడాను స్వామివారిని సంప్రదించండి. కొత్త ఇల్లు కానీ పాత ఇల్లు కానీ ఏదైనా ఆల్టరేషన్ చేయాలన్నా కూడాను స్వామివారిని సంప్రదించి కట్టుకుంటారని చెప్పేసి ముగించుకుంటాను.
విన్నారు కదా శ్రీ గుర్రప్ప గారి మాటలు. ఈయన మధ్య ద్వారం పెట్టుకొని ఉండి అనేక ఇబ్బందులు పాలయ్యి, అగచాట్లు పాలయ్యి, అపనిందలు పాలయ్యి మనల్ని పిలుచుకొని రాగా ఆ మధ్య ద్వారాన్ని మొత్తం ఇంటికి మధ్య ద్వారాన్ని ఈ ఇల్లు వెడల్పు చిన్నదవడం చేత ఈశాన్య భాగంలో పెట్టించడం జరిగింది. అలా పెట్టించిన తర్వాత ఆయనకి శుభ ఫలితాలు వచ్చి ఈరోజు నన్ను పిలుచుకొని వచ్చి నాకు సన్మానం కూడా చేయడం జరిగింది. ఈ ఇల్లు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ఇంట్లో మధ్య ద్వారం ఎక్కడుండింది, ఎలా మార్చాను అనేది మీరు కూడా ఈ ఇంటిని చూడండి. మధ్య ద్వారాలు మహా కష్టాల నుంచి మీరు కూడా విముక్తులు కావాలని కోరుతూ ఈ ఇల్లు ఇప్పుడు చూపిస్తాను. ఉత్తరపు సింహద్వారం నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ మొత్తం ఇంటికి మధ్యలో ఇక్కడ ద్వారం ఉండింది. ఈ ద్వారం ఎదురుగా ఒక ద్వారము, ద్వారం ఎదురుగా ఒక విండో ఉండింది. అవన్నీ మీకు వెనకటి వీడియోలో చూపించి ఉన్నాను. ఈ ద్వారంలో ఉన్నన్నాళ్ళు ఆయన ఇబ్బందులే పడ్డాడు. ఆ ద్వారముని చూడండి, ఈశాన్యానికి ఇక్కడ పంచ వచ్చేలా చేసి ఈశాన్య భాగంలో ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో పెట్టిస్తూ ఈ ద్వారం ఎదురుగా ద్వారము, ద్వారం ఎదురుగా విండో. అలాగే వాయువంలో మెట్లుండింది, ఇక్కడ ఒక బాత్రూమ్ ఉండింది. ఈ మెట్లు, వాయువు, బాత్రూమ్ పెరగడం వల్ల కూడా ఆయనకు అనేక ఇబ్బందులు కలగగా ఆ మెట్ల లెవెల్కి ఇదిగో చూడండి, ఇలా గ్రిల్ డోరు, అవతలగా గ్రిల్ విండో, యువతలో గ్రిల్ విండో పెట్టించి ఇక్కడ ఒక విండో పెట్టించి ఈ భాగాన్ని కవర్ చేయించాను. దీంతో పాటు బయట ఆ బాత్రూంలో ఇక్కడ ఏర్పాటు చేసి బాత్రూమ్ లెవెల్కి షీట్లు వేస్తూ నేను అనేక వీడియోల్లో చెప్పినట్ల ఆ బాత్రూమ్ లెవెల్కి పారాపిట్ వాల్ కట్టించి ఇక్కడ ఒక గేటు, ఇక్కడ ఒక గేటు ఏర్పాటు చేయించాను. ముందర కాంపౌండ్ ఉంది. ఇప్పుడు లోపల చూపిస్తాను. ఈ సింహద్వారం నుంచి ఇలా వస్తే ఇది విశాలమైనటువంటి హాలు. హాల్లో పడమరలో పూజా గది, తూర్పు ముఖం చూసేలా దేవుడు పూజా గది, దానిపైన ఒక వెంటిలేటరు, దాని తదుపరి ఇక్కడ ఒక విండో ఆపోజిట్. సింగిల్ ఫ్లోర్ ఉన్న వాటికి బ్రహ్మస్థానం పెట్టించవచ్చు. బ్రహ్మస్థానం ఎలా పెట్టించాలనేది ఇక్కడ చూపించాను చూడండి. పైన గ్లాస్ వేశారు. ఈ నాలుగు వైపులా గోడ కట్టించి ఈ నాలుగు వైపులా పైపులు వేసి నాలుగు వైపులా గాలి వెలుగు వచ్చేలా ఇలా బ్రహ్మస్థానాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా సింగిల్ ఫ్లోర్ ఉన్నవాళ్ళు ఇలా సెంటర్లో బ్రహ్మస్థానం పెట్టుకుంటే మంచి అభివృద్ధిలోకి చెందుతారని నాలుగేళ్ల క్రితమే ఒక వీడియోలో మీకు తెలిపి ఉన్నాను. ఆగ్నేయంలో వంటగది, వంటగదికి ఉత్తరము ద్వారము, ద్వారం ఎదురుగా విండో, తూర్పున ఒక విండో, నైరుతిలో మాస్టర్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్లో ద్వారం ఎదురుగా ఒక విండో, పడమరలో ఒక విండో. ఇలా నేను vastu మార్పులు చెప్పగా ఆయన అప్పటికే అనేక కష్టాల్లో కూరుకొని ఉన్నాడు కాబట్టి నా మాటే వేదంగా, నా మాటే శాసనంగా భావించి ఈ ద్వారం మార్చినాకే ఈయన ధనవంతుడయ్యాడు. కొన్ని సైట్లు కొన్నాడు. సైట్లు కొన్నావు కదప్ప, ఒక మంచి సైటు హైవేలో ఒక సైట్ కొన్నాడు. మరి అనేక రకాలుగా అభివృద్ధి చెంది ఉన్నాడు. కాబట్టి మీరు కూడా సెంటర్లో ద్వారాలు ఉండి ఇక్కట్లు పడుతూ ఉంటే తప్పకుండా ఈశాన్యపు గదికి సెంటర్లో ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో పెట్టుకోండి. లేదంటే పూర్తి ఈశాన్యంలో ఒక తొమ్మిది ఇంచులు పంచ వదిలి అవతలకు విండో, యువతలకు విండో పెట్టి ద్వారం పెట్టుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఈ ద్వారం మార్చాక గుర్రప్ప ఎలా ధనవంతుడు అయ్యాడో మీరు కూడా అలా ధనవంతులు కావాలని, ఈయనకి ఎలా కీర్తి ప్రతిష్టలు వచ్చాయో మీకు కూడా అలా కీర్తి ప్రతిష్టలు రావాలని కోరుకుంటూ ప్రజల సౌకర్యార్థం కష్టాల్లో ఉన్న వారి కోసం ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా సెంటర్ డోర్స్ ఉండి ఇబ్బందులు పడుతూ ఉంటే మీరు కూడా ద్వారాలు మార్చుకొని ఇబ్బందుల నుండి విముక్తులు కావాలని కోరుతూ మీ vastu పండిట్ చంద్రచర్ల dhanunjaya స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.